హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government NTR Bharosa పెన్షన్కి సంబంధించి కొంతమంది వికలాంగులు అనర్హులుగా ఉన్నారని వారి పెన్షన్లను క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇవ్వటం మనందరికీ తెలిసిందే. దాని తర్వాత మళ్ళీ ఆ నోటీసులు వచ్చిన వారిలో ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళందరికీ మళ్ళీ ఈ వికలాంగ పెన్షన్ కోసం అప్పీల్ చేసుకునే అవకాశం ఇవ్వటం కూడా జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఈ వికలాంగ పెన్షన్ తీసుకునే వ్యక్తులలో ఎవరికైతే గవర్నమెంట్ చేసిన ఈ రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలలో 40% లేదా అంతకంటే ఎక్కువ వైకల్య శాతం వచ్చి అది తాత్కాలిక వైకల్యం అని వాళ్ళకిచ్చిన నోటీసులు మరియు ఎండార్స్మెంట్లలో వచ్చిందో అలాంటి వారికి మళ్ళీ ఈ వికలాంగ పెన్షన్ కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఎవరికైతే 40% కంటే తక్కువ వైకల్యం నమోదయ్యిందో వారి పెన్షన్లు నిలిపివేయబడ్డాయి మరియు వారికి అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇంకొంతమందికి వచ్చేసి ఈ వికలాంగ పెన్షన్ అనేది కన్వర్ట్ కావటం జరిగింది. అంటే ఈ వికలాంగ పెన్షన్ను వేరే పెన్షన్గా మార్పు చేయటం జరిగింది. దానివలన వారు తీసుకోబోయే పెన్షన్ డబ్బులలో మార్పులు వస్తాయి. మరి ఇప్పుడు గవర్నమెంట్ చేసిన ఈ మార్పుల వలన ఏ వైకల్యం కలిగిన వ్యక్తికి ఎంత పెన్షన్ డబ్బులు వస్తాయి, మిగతా ఇతర పెన్షన్లకు గవర్నమెంట్ నుండి ఎంత డబ్బు వస్తుందనే పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికైనా ఈ వీడియో రీచ్ అయ్యి ఒక నలుగురికైనా ఉపయోగపడుతుంది. ఇక ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి ప్రభుత్వం ప్రజలకు మొత్తం ఎన్ని రకాల పెన్షన్లను ఇస్తుంది, అందులో ఏ కేటగిరీకి ఎంత డబ్బులు గవర్నమెంట్ నుండి వస్తుంది అని ఒక అధికారిక జీవో ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం ఏ పెన్షన్కి ఎంత డబ్బులు గవర్నమెంట్ నుండి వస్తాయి అని అందులో వివరంగా చెప్పటం జరిగింది. ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ వచ్చేసి ఈ 4000 రూపాయల పెన్షన్ ఏ ఏ కేటగిరీ వారికి వస్తుందో చూద్దాం. ఈ 4000 రూపాయల పెన్షన్ వచ్చేసి మొత్తం 11 కేటగిరీల వారికి ఇవ్వటం జరుగుతుంది. అందులో మొదటిది ఓల్డేజ్ పెన్షన్, అంటే వృద్ధాప్య పెన్షన్. ఈ వృద్ధాప్య పెన్షన్ అనేది 60 సంవత్సరాలు పైబడిన వారికి వస్తుంది. రెండోది వచ్చేసి విడో పెన్షన్, అంటే వితంతు పెన్షన్. ఈ వితంతు పెన్షన్ వచ్చేసి 18 సంవత్సరాలు పైబడిన వితంతు స్త్రీలకు, వితంతు మహిళలకు ఈ పెన్షన్ అనేది వస్తుంది. తర్వాత మూడోది వచ్చేసి వీవర్స్ పెన్షన్, అంటే చేనేత కార్మికులకు ఇచ్చే పెన్షన్. 50 సంవత్సరాలు పైబడిన చేనేత కార్మికులు ఈ 4000 రూపాయల వీవర్స్ పెన్షన్ పొందడానికి అర్హత ఉందండి. తర్వాత నాలుగోది వచ్చేసి టాడీ ట్యాపర్స్ పెన్షన్, అంటే కల్లుగీత కార్మికులకు ఇచ్చే పెన్షన్. 50 సంవత్సరాలు పైబడిన కల్లుగీత కార్మికులకు కూడా పెన్షన్ అనేది వస్తుంది. తర్వాత ఐదోది వచ్చేసి ఫిషర్మ్యాన్ పెన్షన్, అంటే మత్స్యకారులకు ఇచ్చే పెన్షన్. 50 సంవత్సరాలు పైబడిన మత్స్యకారులకు కూడా ఈ 4000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. తర్వాత ఆరోది వచ్చేసి సింగిల్ ఉమెన్ పెన్షన్, అంటే ఒంటరి మహిళలకు ఇచ్చే పెన్షన్ అండి.
ఈ ఒంటరి మహిళలకు ఇచ్చే పెన్షన్ కూడా 50 సంవత్సరాలు పైబడిన ఒంటరి మహిళలకు ఇస్తారు. ఇంతకుముందు వచ్చేసి ఈ ఒంటరి మహిళల పెన్షన్ తీసుకోవడానికి 35 సంవత్సరాల వయసు పైబడి ఉండాలి అని ఉండేది. తర్వాత 50 సంవత్సరాలకు మార్చడం జరిగింది. ఈ ఒంటరి మహిళలకు కూడా 4,000 రూపాయల పెన్షన్ ఏదైతే వస్తుంది. తర్వాత ఏడోది వచ్చేసి ట్రెడిషనల్ కాబ్లర్స్ పెన్షన్, అంటే సాంప్రదాయ చర్మకారుల వృత్తిపై జీవించే వారికి ఇచ్చే పెన్షను. 50 సంవత్సరాలు పైబడిన ఈ చెప్పులు కుట్టేవారు లేదా సాంప్రదాయ చర్మకారుల వృత్తి చేసేవారికి ఈ 4,000 రూపాయల పెన్షన్ ఏదైతే వస్తుందండి. ఈ ట్రెడిషనల్ కాబ్లర్స్ పెన్షన్ వచ్చేసి కేవలం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన 50 సంవత్సరాలు పైబడిన ఈ వృత్తి చేసేవారికి మాత్రమే వస్తుంది. సో అది బాగా గమనించండి. తర్వాత ఎనిమిదవది వచ్చేసి ట్రాన్స్జెండర్ పెన్షన్ అండి, అంటే లింగ మార్పిడి చేసుకున్న వారికి ఇచ్చే పెన్షన్ అండి. తర్వాత తొమ్మిదవది వచ్చేసి ART PLHIV, అంటే యాంటీ రెట్రోవైరల్ థెరపీ, అంటే HIV వ్యాధి సోకిన వారికి ఇచ్చే పెన్షన్ అండి. HIV సోకిన వ్యక్తులకు కూడా 4,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. తర్వాత పదోది వచ్చేసి డప్పు ఆర్టిస్ట్ పెన్షన్, అంటే డప్పు కళాకారులకు ఇచ్చే పెన్షన్. 50 సంవత్సరాలు పైబడిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారికి ఈ డప్పు కళాకారుల పెన్షన్ అనేది వస్తుందండి. తర్వాత 11వది వచ్చేసి పెన్షన్స్ టు ఆర్టిస్ట్స్, అంటే కళాకారులకు ఇచ్చే పెన్షన్స్ అండి. అంటే ఉదాహరణకు ఎవరైనా నాటక రంగంలోని కళాకారులకు లేదా ఇతర కళల రంగానికి సంబంధించిన వారికి ఇచ్చే పెన్షన్స్ అండి. అలాంటి వారికి కూడా 4,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. తర్వాత ఈ 6,000 రూపాయల పెన్షన్ అనేది రెండు కేటగిరీల వారికి ఇవ్వటం జరుగుతుందండి. అవేంటంటే మొదటిది వచ్చేసి డిజేబుల్ పెన్షన్, అంటే వైకల్యం 40% లేదా అంతకంటే ఎక్కువ ఉన్న వ్యక్తులకు ఈ 6,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. సాధారణంగా ఎక్కువగా ఉన్న వికలాంగ పెన్షన్దారులు ఈ కేటగిరీకి సంబంధించిన వారే. తర్వాత రెండోది వచ్చేసి మల్టీ డిఫార్మిటీ లెప్రసీ, అంటే కుష్టు వ్యాధిగ్రస్తులకు ఇచ్చే పెన్షన్ అండి. ఈ కుష్టు వ్యాధి ఉన్న వ్యక్తులకు కూడా ఈ 6,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. తర్వాత ఈ ఫుల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ పెన్షన్, అంటే 15,000 రూపాయల పెన్షన్ వచ్చేవాళ్ళు, అంటే పూర్తి అంగవైకల్యం కలిగిన 15,000 రూపాయల పెన్షన్ వచ్చే కేటగిరీలు. అందులో మొదటిది వచ్చేసి paralysis confining the person to wheel chair or bed, అంటే పెరాలసిస్ చేత నిర్బంధించబడి చక్రాల కుర్చీకి లేదా మంచానికే పరిమితమైన వ్యక్తి, అలాంటి వారికి 15,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. తర్వాత రెండోది వచ్చేసి severe muscular dystrophy cases and accident victims, అంటే తీవ్ర కండరాల బలహీనత మరియు ప్రమాద బాధితులు, అలాంటి వారికి కూడా 15,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. తర్వాత వచ్చేసి 10,000 రూపాయల పెన్షన్ అనేది 5 రకాల కేటగిరీల వారికి ఇస్తారు. అవేంటంటే chronic diseases like kidney, thalassemia extra, అంటే దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధిగ్రస్తులు లేదా తలసేమియా వ్యాధిగ్రస్తులు లేదా ఇతర దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఈ 10,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. వీటిలో 5 కేటగిరీల వారికి ఇస్తారండి. అందులో మొదటిది వచ్చేసి బైలెటరల్ ఎలిఫెంటాసిస్ గ్రేడ్ 4, అంటే ఒక రకమైన వైరస్ సోకిన దోమకాటు వలన రెండు కాళ్ళు పూర్తిగా వాచిపోయి ఆ వ్యక్తి చక్రాల కుర్చీకి లేదా మంచానికే పరిమితమైన వ్యక్తికి 10,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. తర్వాత రెండోది వచ్చేసి kidney liver and heart transplant, అంటే కిడ్నీ లేదా కాలేయం లేదా గుండె మార్పిడి ఆపరేషన్లు చేసుకున్న వారికి ఈ 10,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. తర్వాత మూడోది వచ్చేసి CKDU not on dialysis CKD serum creatinine of greater than 5 mg, అంటే డయాలసిస్ కాకుండా ఈ సీరం క్రియేటినిన్ అనేది 5 mg కంటే ఎక్కువ మోతాదులో ఉంటే అలాంటి వారికి కూడా ఈ 10,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. ఇది మూత్రపిండ వ్యాధిగ్రస్తులకు ఇచ్చే పెన్షన్ అండి. తర్వాత నాలుగోది వచ్చేసి CKDU not on dialysis CKD estimated GFR less than 15 ml, అంటే ఇది కూడా ఒక రకమైన మూత్రపిండ వ్యాధిగ్రస్తులకు డయాలసిస్ కాకుండా గ్లోమెరులర్ ఫిల్టరేషన్ రేట్ అనేది 15 ml కంటే తక్కువ ఉన్న వారికి ఈ 10,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. తర్వాత ఐదోది వచ్చేసి CKDU not on dialysis CKD small contracted kidney, అంటే ఈ మూత్రపిండ వ్యాధి సమస్య డయాలసిస్ కాకుండా మూత్రపిండం అనేది చిన్నదిగా కుదించుకుపోవటం, అంటే చిన్నగా అయిపోవడం, అలాంటి వారికి కూడా ఈ 10,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. తర్వాత ఈ అదర్ కేటగిరీ పెన్షన్స్లో 8 రకాల వారికి ఇతర పెన్షన్లు ఇవ్వటం జరుగుతుందండి. అందులో మొదటిది CKDU on dialysis private, అంటే ఈ డయాలసిస్ చేయించుకునే వాళ్ళు ప్రైవేటుగా డయాలసిస్ చేయించుకుంటే, అంటే ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్స్లో డయాలసిస్ చేసుకుంటే అలాంటి వారికి 10,000 రూపాయల పెన్షన్ వస్తుందండి. తర్వాత రెండోది వచ్చేసి CKDU on dialysis government, అంటే డయాలసిస్ చేసుకున్న వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్స్లో డయాలసిస్ చేయించుకుంటే అలాంటి వారికి కూడా 10,000 రూపాయల పెన్షన్ వస్తుంది. తర్వాత ఇందులో మూడోది వచ్చేసి సికిల్ సెల్ డిసీజెస్, అంటే ఇది ఒక రకమైన ఎర్ర రక్త కణాలకు సంబంధించిన తీవ్రమైన వ్యాధి అండి. ఈ వ్యాధి ఉన్నవారికి కూడా 10,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. తర్వాత ఇందులో నాలుగోది వచ్చేసి తలసేమియా పెన్షన్, అంటే తీవ్రమైన రక్తహీనతకు సంబంధించిన వ్యాధి. ఈ వ్యాధిగ్రస్తులకు కూడా 10,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. తర్వాత ఐదోది వచ్చేసి severe haemophilia less than 2% of factor 8 or 9, అంటే ఇది ఒక అరుదైన జన్యుపరమైన రక్తానికి సంబంధించిన తీవ్రమైన వ్యాధి. ఈ వ్యాధితో బాధపడే వారికి కూడా 10,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. తర్వాత ఆరోది వచ్చేసి సైనిక్ వెల్ఫేర్ పెన్షన్స్, అంటే సైన్యానికి సంబంధించిన వారికి వారి సంక్షేమం కోసం ఇచ్చే పెన్షన్స్ అండి. ఈ సైనిక్ వెల్ఫేర్ పెన్షన్స్ వారికి 5,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. తర్వాత ఏడోది వచ్చేసి అభయహస్తం పెన్షన్ అండి. ఈ అభయహస్తం పెన్షన్ అంటే మనందరికీ తెలిసిందే, ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళు నెల నెల ఇంత కాంట్రిబ్యూషన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు 60 సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ కాంట్రిబ్యూషన్ చేస్తూ ఉంటారు. 60 సంవత్సరాల తర్వాత వారికి నెలకు 500 రూపాయల పెన్షన్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ఇక ఇందులో ఎనిమిదోది వచ్చేసి అమరావతి ల్యాండ్లెస్ పూర్ పెన్షన్ అండి. అమరావతి రాజధాని ప్రాంతంలో ఎవరికైతే భూమి లేని నిరుపేదలు ఉంటారో అలాంటి వారికి వారి కుటుంబానికి నెలకు 5,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ కేటగిరీ వారికి ఎంత పెన్షన్ డబ్బులు అనేది గవర్నమెంట్ నుండి వస్తుందో ప్రభుత్వ జీవో ప్రకారం ఈ విధంగా అయితే ఉందండి. మరి ఎవరైతే వికలాంగుల పెన్షనర్స్కి సంబంధించి పెన్షన్ కన్వర్ట్ అయ్యిందో వాళ్ళకు కూడా దీని ప్రకారమే ఇప్పుడు మారిన ప్రకారం డబ్బులు వస్తాయి. ఇంకా ఈ వికలాంగ పెన్షన్లకు సంబంధించి నోటీసులు అందుకున్న అర్హులు ఎవరైతే అప్పీల్ చేయలేదో వెంటనే అప్పీల్ చేయండి. మళ్ళీ మీ అందరికీ తప్పకుండా పెన్షన్ అనేది వస్తుంది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ నలుగురికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.